అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. ఫిబ్రవరి మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల వసంత పంచమి వస్తుంది కదండి. పిల్లలకు ఈ వసంత పంచమి రోజు అక్షరాభ్యాసం, అలాగే చదువుకున్న పిల్లలకి ఈ వసంత పంచమి రోజు దేవాలయాలకు తీసుకువెళ్ళి ఆ వాళ్ళకి దేవాలయ దర్శనాలు, లేదంటే ఇంట్లోనైనా వసంత పంచమి రోజు సరస్వతీ దేవిని పూజించడం వల్ల పిల్లల్లో ఎంతో జ్ఞానం, బుద్ధి, చదువు, పెద్దల పట్ల గౌరవం, మర్యాద అన్నీ కూడా సమస్తం ఈ వసంత పంచమి రోజు మనము పిల్లలకైతే ఒక గొప్ప వరంగా మనమైతే అందించవచ్చండి. ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ వసంత పంచమి పిల్లలతో అయితే ఇంట్లోని పూజ చేయించండి. చెయ్యలేని వాళ్ళని పక్కన కూర్చోపెట్టుకొనైనా వాళ్ళతోని ఎలా ఏ మీరు చేస్తున్నప్పుడు పిల్లల్ని పక్కన కూర్చోపెట్టుకొనైనా చూపించండి ఎలా చెయ్యాలో. ఒక నమస్కారం అయినా దేవునికి చేసుకొని దేవుని ముందు పిల్లల్ని కూర్చోబెట్టి, అలాగే వీలైతే దేవాలయాలకు కూడా పిల్లల్ని తీసుకొని వెళ్ళండి. చాలా మంచి రో మంచి రోజండి వసంత పంచమి అంటే. ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లలు గొప్ప వాళ్ళు అవ్వాలని అందరూ అనుకుంటారు కదండి. అలా అవ్వాలి అనుకుంటే ఈ రోజున మాత్రం ఖచ్చితంగా పిల్లలతో మాత్రం పూజ చేయించండి. రాని వాళ్లకు ఒక నాలుగు పువ్వులైనా దేవుని పాదాల ముందు పెట్టి సరస్వతి దేవికి నమస్కారం చేసుకోమని చెప్పండి. వచ్చిన వాళ్ళకి ఏ విధంగా చేయాలో కూడా చెప్పండి. ఇలాంటి విషయాలు పేరెంట్స్ కేర్ తీసుకుని పిల్లలకి చెప్తేనే ప్రతి ఒక్కటి పిల్లలకైతే అబ్బుతుందండి. ఏదైనా సరే పిల్లలకి మంచి నడవడిక, మంచి జ్ఞానం, బుద్ధి, విద్య అన్ని సమస్తం మనకి కావాలంటే ఈ వసంత పంచమి రోజు పిల్లల్లో మనకు ఆ చైతన్యం నింపాలి అండి. ఖచ్చితంగా ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లలకి తెలియని వాళ్ళకి చెప్పండి. పిల్లలకి తప్పనిసరిగా సరస్వతి దేవిని పూజించమని చెప్పండి. ఎందుకంటే ఎవరికైనా సరే మనకి మాట్లాడే విధానం రావాలి, వాకు కదండి. మనం మనం ఏ పని చేసినా సరే మాట్లాడే చెప్పాలి. అలాంటి మాటని, వాక్కుని ఆ తల్లి ప్రసాదిస్తుంది. ఇలా పిల్లల్లోని మనం ఈ విధంగా చెయ్యండి చెబితే పిల్లలకి మంచి వాక్సిద్ధి ప్రసాదిస్తుంది తల్లి. అమ్మవారిని ఖచ్చితంగా సరే పిల్లలు పూజించాలండి. మంచి వాక్బుద్ధి, వాక్సిద్ధి అన్నీ కలుగుతాయి అమ్మవారిని పూజిస్తే. వసంత పంచమి రోజు ఈ రోజున అక్షరాభ్యాసం చేయించలేని పిల్లలు ఎవరైనా ఉంటారు కదండి, వాళ్ళకి ఈ రోజున అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచిదండి. అలాగే చదువుకున్న పిల్లలు పుస్తకాలు, పెన్నులన్నీ కూడా ఆ అమ్మ ముందు పెట్టి ప్రార్థన చేస్తే అమ్మ కరుణా కటాక్షం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే పిల్లలు చాలా మంది చెప్పిన మాట వినరు, చదివింది కూడా వాళ్ళకి అర్థం కాదు, చాలా మందబుద్ధితో ఉంటారు కదండి. అలాంటి పిల్లలని ఇలాంటి రోజు ఖచ్చితంగా అయితే మనము ఆ పిల్లల్ని ఒక గుడికి తీసుకెళ్ళడమో, లేదంటే ఇంట్లోనే వాళ్ళకి రాకపోతే కనీసం ఫోన్లో అన్నా ఆడియో ప్లే చేసేసి ఆ అదే ఆ శబ్దాలు విన్నా చాలండి. చంటి చిన్న పిల్లల్లోని ఆ శబ్దధ్వని విని తల్లిని నమస్కారం చేసుకోమని చెప్పినా చాలు. చాలా మంది మొండికేసి మాట వినరు, పెద్దల మాట వినరు, చదువులో కూడా ఏది చదివినా వాళ్ళకి గుర్తుండదు, మందబుద్ధితో ఉంటారండి. అలాంటి పిల్లల్ని అయితే ఖచ్చితంగా ఈ అమ్మవారిని పూజించమని చెప్పండి. మీరు చెబితే వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. తల్లిదండ్రులు ఏదైతే మనం నేర్పుతామో అదే ఖచ్చితంగా పిల్లల్లో అయితే మనం ఇలా చెయ్యాలి, అలా చెయ్యాలి, మంచి పని చెయ్యాలి, ఈ విధంగా చెయ్యాలని మనం ఏ విధంగా అయితే మనం చేస్తామో, మనం పిల్లలకి చెప్పడమే కాదండి, మనం ఇంట్లో ఏ విధంగా అయితే మనం నడుచుకుంటాం పిల్లలు కూడా అదే గమనించి పిల్లలు కూడా అలాగే నడుచుకుంటారు. అందుకే పిల్లల ఎదురు కూడా ఏది కూడా ఏది పడితే అది ఆ మంచి మంచి పని కానిది ఏది కూడా పిల్లల ముందు ఏది చేయకూడదండి. పిల్లలకి ఏదైనా తెలియకపోతే ఇలా చెయ్యాలి, ఇలా చెయ్యాలి, పెద్దలను గౌరవించాలి, ఏదైనా సరే చక్కగా మంచిగా మాట్లాడాలని పిల్లల్లో మనం చెప్పాలండి. ఏదైతే తల్లిదండ్రులు నేర్పుతారో అదే విధంగా పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అవుతారు. అలాగే మందబుద్ధితో ఉన్న వాళ్ళకి ఈ అమ్మవారిని ఎవరైతే పూజించమని చెప్తారో వాళ్ళకి మంచి జ్ఞానాన్ని అయితే అమ్మవారు ప్రసాదిస్తుంది. ఈ రోజు ఎవ్వరు కూడా మిస్ కాకండి, అమ్మవారిని చక్కగా ప్రార్థించుకోండి, అమ్మవారి కరుణా కటాక్షాన్ని పొందండి. సరస్వతీదేవి అమ్మవారిని చిన్నపిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా మంది గవర్నమెంట్ జాబ్ రావాలని, చాలా మంది పాలిటిక్స్ లోని సీట్ రావాలని, అలాగే టీచరు ఇలాగా వేరే వేరే పదవులకి మనకి ఫలానా ఈ పదవి కావాలి, ఈ పదవి కావాలని చాలా మంది అనుకుంటారు కదా. అలాంటి వారు కూడా ఈ అమ్మవారిని పూజిస్తే అమ్మవారి కరుణా కటాక్షం మనకి లభిస్తుంది. ఒక్కొక్క మెట్టు ఎక్కి మనము విజయ పతాకాన్ని ఎగరవేయచ్చండి ఈ అమ్మవారిని పూజించడం వల్ల. ఈ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టేనండి. ఈ అమ్మవారిని గనక పూజిస్తే ఎవరికైనా సరే ఏ ఏ పనిలోనైనా జ్ఞానాన్ని వాక్కుని ప్రసాదిస్తుంది. మనము ఎవరమైనా సరే మనం మాట్లాడే విధానం మనకు రావాలి కదండి. ఆ మాట్లాడే విధానాన్ని ఈ తల్లి మనకి మనకి ఆ తల్లిని పూజించడం వల్ల ఆ తల్లి మనకి ప్రసాదిస్తుంది. ఎవరైనా పూజించవచ్చండి, వాళ్ళు లేరు వీళ్ళు లేరు. మనం ఏ పనైనా మనం లెగవంగానే ఏ పని చేయాలన్నా సరే ముందు మాట్లాడాలి. ఆ మాట్లాడే శక్తిని ఈ తల్లి అయితే మనకి ఇస్తుంది. చదువుకున్న వాళ్లే కాదండి, పెద్దవాళ్ళు, పిల్లలు, సమస్తం ఈ భూమి మీద ఎవరైతే మనిషి అన్న జీవి బ్రతుకుతున్నారో ఖచ్చితంగా అయితే ఈ అమ్మవారిని పూజించాలి. ఈ అమ్మవారు ఉంటే అన్నీ ఉన్నట్టేనండి. ఎక్కడికి వెళ్ళినా సరే మనకి ఒక గౌరవం అనేది ఉంటుంది. చాలా మంది బయటికి వెళ్ళి ఒక బ్యాంకుకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా చాలా మంది రాక ఇబ్బంది పడుతూ కొంచెం ఇదిగా ఉంటారండి. అలాంటి వారు కూడా ఇలా అమ్మవారిని పూజించడం వల్ల మనకి మాట అన్నది స్పష్టంగా వాక్ వాక్కునైతే అమ్మవారు స్పష్టంగా మనకి ఇస్తారండి. అది మనం స్పష్టంగా మాట్లాడితే ఏదైనా సరే, ఎవరికైనా ఏవైనా చెప్పాలన్నా సరే చెప్పగలుగుతాము. ఆ మాట అనేది లేకపోతే మనం ఏ పని చేయలేం కదండి. అందుకే అందరూ పూజించండి. అందరికీ అమ్మవారి కరుణా కటాక్షాలు అందరికీ కావాలి. అందు గురించి ప్రతి ఒక్కరూ కూడా పూజించండి. ప్రత్యేకంగా చిన్నపిల్లలు, అలాగే పదవులు, ఏ పదవిలో ఏ స్థాయిలో ఉన్న వాళ్ళైనా సరే పదవులు, మంచి పదవులు రావాలని, అది ఏ పదవైనా పర్వాలేదండి, మీరు ఈ అమ్మవారిని పూజిస్తే ఆ పదవి ఖచ్చితంగా వస్తుంది. గవర్నమెంట్ జాబ్స్, టీచర్స్ పోస్ట్స్, అలాగే ఏ అయినా సరే ఖచ్చితంగా అమ్మవారిని పూజించడం వల్ల మనకి విజయం లభిస్తుంది. అయితే ఈ అమ్మవారిని ఎప్పుడు పూజించాలని చాలా మంది సందేహంలో ఉన్నారండి. ఈ వసంత పంచమి రోజు, శ్యామలా నవరాత్రుల్లో వచ్చే వసంత పంచమి రోజు అమ్మవారిని పూజిస్తే విశేషంగా ఫలితం అయితే లభిస్తుంది. ఖచ్చితంగా మర్చిపోకుండా అమ్మవారిని పూజించడం మర్చిపోవద్దండి. ఈ రోజున ఏదైనా సరే పిల్లలకి ఏది కావాలన్నా, మనకేది కావాలన్నా ఈ శ్యామలాదేవి నవరాత్రుల్లో వచ్చే వసంత పంచమి ఫిబ్రవరి మూడో తారీఖు వస్తుందండి. అనగా రేపే అమ్మవారిని పూజించడం వల్ల మనకి కీర్తి, జ్ఞానం, వాక్కు అన్ని లభిస్తాయండి. చదువు అసలు లేనిది అంటూ ఉండదండి. అమ్మవారిని పూజిస్తే అన్ని మనకి ఉంటాయి. మాఘమాసంలో వచ్చే శుక్లపక్ష పంచమి రోజు అమ్మవారు జన్మించారండి. సరస్వతీదేవి అమ్మవారి ఫోటో ఉంటే అమ్మవారిని పెట్టుకోండి. లేదు మా ఇంట్లో సరస్వతీదేవి ఫోటో అనుకున్న వాళ్ళు అమ్మవారు ఉంటారు కదండి, లక్ష్మీదేవి అమ్మవారు, దుర్గామాత, ఎవరైనా సరే అమ్మ ముందు దీపం పెట్టి పిల్లలని ఆ దీపం వెలిగించమని చెప్పండి. పిల్లలకున్న పుస్తకాలు, పెన్నులు అమ్మవారి ముందు పెట్టండి, పూజించండి. శ్రీమాత్రే నమః.